హాయ్ ఫ్రెండ్స్, సో మేమైతే ఇదిగో ఫ్రెండ్స్ కమ్మిలు అయితే మోయడానికి వచ్చాము. సో ఇక్కడైతే చూపెడతాను మీకు, ఆల్రెడీ కోసారు ఫ్రెండ్స్. సో ఇదే అనమాట చూడండి. సో ఇదైతే 6 అడుగులు ఫ్రెండ్స్, ఇది 4 అనమాట. ఇలా వెళ్తే అలా కిందన ఇది చూసారు కదా, అక్కడ మళ్ళీ ఉన్నాయి. ఇవంతా ఇప్పుడు ఇంటికి తీసుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇదే మోత. సో గన్నేరు చెట్లు ఫ్రెండ్స్. సో ఇవైతే కోయించామన్నమాట కమ్మిలు కనేసి. సో కిందకైతే వెళ్దాం ఫ్రెండ్స్, ఓకేనా? సో ఆ కోసింది అయితే మీకు చూపెడతాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి. పొడవుతుంది ఐదు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఐదు ఉన్నాయి. సో ఇవైతే ఇంటికి తీసుకుని వెళ్ళాలి ఫ్రెండ్స్, చాలా దూరం. సో ఇక్కడ నుంచి అయితే మా విలేజ్ దాకా అయితే ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఘాట్ అయితే ఎక్కుతున్నాను ఫ్రెండ్స్, కిందదైతే తీసుకు వెళ్తున్నాను అనమాట. చూడండి, కింద అయితే డౌన్ చూడవచ్చు ఫ్రెండ్స్. ఇదిగో, సో చూసారా, సో ఎంత ఘాట్ ఉందో, అదైతే ఎక్కుతున్నాను. సో ఇక్కడదైతే తీసుకుని వెళ్ళిపోయాం ఫ్రెండ్స్, నడిపిస్తామన్నమాట. సో అక్కడదైతే తినేస్తున్నా.
సో ఇదిగో ఫ్రెండ్స్, కమ్మిలు అయితే తీనొచ్చాం అనమాట. మీరు చూసారా? సో ఇటువైపు మళ్ళీ ఉంది, ఇదిగో. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, ఓకేనా? సో మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.